అనారోగ్య క్రిములు పడిపోయినటువంటి శవం ఏదైతే ఉంటుందో దాంట్లో మనం చూస్తే భయంకరమైన పురుగులు మెసులుతూ ఉంటాయి. బాగా వాసన పురుగులు అన్నీ మెసులుతున్నాయి అనిపిస్తుంది. అప్పుడు ఎట్లుంటాయి అంటే ఇట్లా విపరీతంగా పెరుగుతాయి. ఆ మాంసాన్ని మొత్తం తినేసేదాకానే వాసన వస్తుంది. అవి తినుడైపోయినాక వాసన రాదు. తిని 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 అవి కూడా చచ్చిపోతాయి. అగో లోపల ఉన్నాయి మనం చచ్చిపోయినాక కూడా ప్రాణంతో నుండి మన శరీరాన్ని వేస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి శక్తిని పెంచకుండా మనమున్నంత శరీరం ఉన్నంత కాలము ఈ శ్వాసలను కరెక్ట్ నడిపించడానికి ఈ పారాయణం బాగా పనిచేస్తుంది. ఎందుకంటే లిమిట్గా తీయన్నాయి, లిమిట్గా ఇడవన్నాయి. ఎంతసేపు అయితే చదువుతావో శ్లోకం అయ్యేదాకా నువ్వు చదువుతుంటావు, ఆ తర్వాత మళ్ళీ శ్వాస తీయాలి. మళ్ళీ శ్లోకం వచ్చేదాకా ఇష్టం ఉన్నప్పుడు ఆగు లేదు కదా. అందుకని అన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండడానికి నిజంగా చెప్తే ఈ పూజలు ఎందుకు, ఈ దీపాలు ముట్టించుడు ఎందుకు, ఆరతి కాపాలు కాల్చుడు ఎందుకు, ఇవన్నీ మన కోసమే, దేవుడి కోసం కాదు. నీ ఒక్క పొద్దు కూడా నీ కోసం. నువ్వు ఒక్క పొద్దుంటే దేవునికి ఏమవుతుంది? నువ్వు ఒక్క పొద్దుంటే శరీరంలో రోజు తింటివి, రోజు మిషన్ పనిచేసే, వారానికి ఒక్కసారి అయినా దాన్ని ఖాళీగా ఉంచడానికి మాత్రమే ఒక్క పొద్దు, దేవుని కొరకు ఏది కాదు. ఇప్పుడు అట్లంటే నువ్వు ఉంటూ దేవుడు అంటే మొక్కుతూ, లేకుంటే మొక్కు మా కోసం ఏమన్నీ ఏది తింటుంది. ఇప్పుడు ఒక్క పొద్దున్న నాడేమో ఏదైనా చేసుకొని తినాలనిపించింది, అట్లా నీ పోతి తింటే తింటే లేకుంటే ఏది తింటేంది, ఉన్నది తింటా, కారం ఉంటే కారం, అది ఇదని సర్దుకుపోతావు. అట్లనే దేవుడిని పేరు చెప్తేనే భయపడతావు కాబట్టి దేవుణ్ణి ముందుంచి మనకు రూపాన్ని చూపించి భక్తి కలిగేటట్టు చేశారు అన్నమాట. అందుకే ఈ శరీరము దేవా తదీయ పద పంకజ పంజరాంతం అద్యైవ మే విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే కపవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. శరీరం అయ్యేటప్పుడు నీ అదుపులో నీ మనసు ఉండకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టు జరగకపోవచ్చు. ఇవన్నీ చిన్నప్పటి నుంచి మంచి చేసిన అన్ని మర్చిపోతాం. అప్పుడు చెడోడు ఎత్తడో గాని గదే ఆదికచ్చు, ఇప్పుడు ఎత్తడు అదే ఆదికచ్చుకుంటా. ఈ శరీరము దేవా తదీయ పద పంకజ పంజరాంతం అంటే నా మనస్సు అనే కోవిల, నా మనస్సు అనే రాజహంస నీ పాదాల పైన పయనించేలాగున దీవించు ఓ పరమాత్మ. కంఠావరోధన విధౌ, ఓలను పిలుస్తామన్న కంఠంలో శక్తి ఉంటుందో ఉంటలేదు. అటువంటి టైంలో నిన్ను స్మరించడానికి ఇంకేముంటుంది? కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే దేవా తదీయ పద పంకజ పంచరాంతం అద్యైవ మే విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే కపవాత పిత్తైః. ఏ రోగం వచ్చిపోతామో, ఏమనుకోకుండా పోతామో, ఇప్పుడు సావులకైతే అద్దు లేదు అద్దు లేదు. అందువల్ల భగవంతుడు ని మర్చిపోకుండా ఉండడానికి మన గురుదేవుల వారు ఇంత గ్రంథాన్ని రాయడానికి ఎన్ని రోజులు పట్టింది? రోజులే కాదు, సంవత్సరాలే పట్టింది. అన్నప్పుడు దీన్ని సేకరించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎన్ని గ్రంథాల పేర్లో ఉన్నాయి, వెయ్యిల గ్రంథాలు. ఇంకా స్వాముల వారు రాసిన ప్రింట్ కానీ ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా చిన్న పిల్లలను అంటు పెట్టుకునే ఇటువంటి చేయాలి. మీరు లలిత పారాయణం చేస్తారు, ఏది చేస్తారు, ఏది చేసినా అంటు పెట్టుకునే చేయాలి. అంటు పెట్టుకొని చేసినప్పుడు నువ్వు అంటియకుండా అంటుకుంటుంది.
ఏమైంది మరి?
అయిందా? ఆ విధంగా గురుదేవులు మనకు అనుగ్రహించి ఇదే విధంగా ఇలానే నడిపిస్తే మనమందరము ఇటువంటి శక్తిని ఇస్తే ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. ఏ అల్లరి చిన్న అల్లరి కాదు తుక్కరానికి ఇయ్యాల. ఓళ్ళు వచ్చేటట్లేరు ఎట్లా, ఓళ్ళు వచ్చేటట్లేరు ఎట్లా, ఓళ్ళకు ఫోన్ చేసినా కానీ వాళ్ళు అటు పోయిరట వీళ్ళు ఇటు పోయిరట. అట్లా కాకపోతే మనం లలిత పారాయణం చేసేటప్పుడు వీళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా గంగ పోయిరట.
బోలో సత్యానంద.
బోలో సద్గురు సత్య భగవానికి.